Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను నెల్లూరులో ఉన్న బారా షహీద్ దర్గాకి అయితే వచ్చేసాను. ఇక్కడైతే రొట్టెల పండగ జరుగుతుంది కదా, అందుకోసం అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చూద్దాము ఎలా జరుగుతుందో అని. నేనైతే చిన్నప్పుడు అయితే వచ్చాను మా నాన్నతో. ఇంకా మ్యారేజ్ అయిపోయి మా హస్బెండ్తో అయితే నేను వస్తూ ఉన్నాను. ఈసారి చాలా సంవత్సరాల తర్వాత అయితే వస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూసేసి వెళ్దామని, ఎలా జరుగుద్దో ఎలా ఉంటుందో అని. ఇక్కడైతే రోడ్డంతా షాప్సే ఉన్నాయి. బైక్ అయితే బయట అయితే పెట్టేసి ఉన్నాము పార్కింగ్లో, లోపలికైతే అలో చేయలేదు. ఇంకా బయట అయితే పెట్టేసి ఇంకా లోపలికి మేమైతే నడుచుకుంటూ ఇంకా రోడ్డు పైన పెట్టిన షాప్స్ అన్నీ చూసుకుంటూ ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. రోడ్డు మీద అయితే చాలామంది కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, ఇంకా కళ్ళు కనిపించని వాళ్ళు, ఇంకా చాలామంది అయితే ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా నేనైతే అలాంటి వాళ్ళకి నాకు తోచిన సహాయం అయితే నేను చేశాను. ఇంకా రోడ్డు పైన అంతా షాప్సే ఉన్నాయి. షాప్స్ అన్నీ ఒకసారి అయితే చూసేయండి ఫ్రెండ్స్. నేనైతే మొహరం పండగకి రాపూర్కి అయితే వచ్చాను. ఇంకా రాపూర్కి వచ్చి త్రీ డేస్ అయితే అయింది. త్రీ డేస్ మొహరం అంతా చూసుకున్నాను. ఇంకా ఫోర్త్ డే అయితే నేను ఈ నెల్లూరుకి అయితే బయలుదేరాను రాపూర్ నుంచే బారా షహీద్ దర్గాకి. ఇంకా చిన్నపిల్లలు అయితే చూడండి గాంధీ తాత వేషం అయితే వేసుకో ఉన్నారు. ఇంకా ఇవన్నీ షాప్సే ఫ్రెండ్స్, చాలా తక్కువ రేట్లో అమ్ముతా ఉన్నారు ఇక్కడైతే. ఇంకా నైట్ ప్యాంట్స్ అంట హండ్రెడ్ రూపీస్. మా బాబునైతే అన్నీ చూపించుకుంటూ మేమైతే మాట్లాడుకుంటూ ఇంకా బారా షహీద్ దర్గాలోకి అయితే వెళ్తూ ఉన్నాము. షాపింగ్ అంతా ఒకసారి మీరు చూసేయండి ఫ్రెండ్స్, ఏమేమి షాప్స్ ఉన్నాయో ఇక్కడ. నేనైతే ఈ బారా షహీద్ దర్గాలోకి రాగానే ముందుగా బోట్ అయితే ఎక్కుదాం అనుకున్నాను. మా వారు రొట్టెల దగ్గరకి వెళ్ళేసి వచ్చి ఇంకా నెక్స్ట్ ఎక్కుదాంలే అన్నారు. సరే అని ఇంకా మొత్తం అయితే చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. Saris, dresses, burqa, fancy items, earrings, almost అన్నీ అన్ని షాప్స్ అయితే పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. మీలో ఎంతమందికి బారా షహీద్ దర్గాకి వెళ్ళారో కామెంట్ చేసేయండి. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే చూసుకుంటూ ఇంకా షాప్స్ని చూస్తూ ఉంటే కళ్ళు అయితే జిగేలమంటా ఉన్నాయి. అన్ని షాప్స్ ఉన్నాయి అన్నమాట. చాలా షాప్స్ ఫ్రెండ్స్. చూడండి, dresses, dress materials, hand bags, bangles.
ఇంకా లోపలికైతే మేము వెళ్తా ఉన్నాము. ఇక్కడైతే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు రొట్టెలు అయితే వదులుతారంట. ఏమన్నా రొట్టెలు కావాలనుకుంటే మేము వచ్చి బర్కత్ రొట్టె అయితే తీసుకున్నాము. ఇక్కడే అమ్ముతున్నారు ఫ్రెండ్స్ రొట్టెలు అయితే ట్వంటీ రూపీస్ అంట. ఇంకా మేమైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాం, రొట్టెల ప్యాకెట్ కూడా ఇక్కడే ఇక్కడే రొట్టెల షాప్స్ కూడా పెట్టేసి రోటీలు చేసి అమ్ముతా ఉన్నారు. ఇవైతే చూడండి ఫింగర్ రింగ్స్ ఫిఫ్టీ రూపీస్ అంట ఒక్కటి. చూడండి నేనైతే తీసుకున్న రొట్టె అయితే ఇది ట్వంటీ రూపీసే, టూ అయితే ఉన్నాయి దీంట్లో. చూడండి రోటీ షాప్స్ అయితే ఈ విధంగా పెట్టేసి ఉన్నారు బయటే. కొంతమంది చెప్పారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు రోటీ తీసుకోవాలి అన్నారు. అందుకోసం అయితే మేము రోటీ వదిలేసి వేరే వాళ్ళ దగ్గర రోటీ అయితే తీసుకున్నాము. వెళ్ళగానే రోటీ అయితే తీసుకునేసారు ఫ్రెండ్స్. ముందు మేము తీసుకొచ్చింది. ఇంకా మాకు దొరకడానికి అయితే కొంచెం కష్టమైంది. ఫైనల్గా అయితే దొరికేసింది మాకు కూడా రోటీ. మేము తీసుకొని తినేసి ఇంకా కాసేపు అయితే ఆ వాటర్లో ఆడుకున్నాము. బాబుడు కూడా కాసేపు ఆడిచ్చి అక్కడి నుంచి కూడా బయలుదేరాం. చూడండి మేమైతే ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నామో ఈ వాటర్లో. మా బాబు అయితే ఫస్ట్ భయపడ్డాడు, తర్వాత అస్సలు రాను రాను అని అయితే రచ్చ చేశాడు. వాటర్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు ఫ్రెండ్స్ మా బాబు. వీడియో అయితే చూసేయండి. జనాలు అయితే ఇక్కడ ఫుల్ ఉన్నారు ఫ్రెండ్స్, గుంపులు గుంపులుగా ఫుల్ అయితే ఉన్నారు. ఇంకొక ఫైవ్ డేస్ కూడా జరుగుద్దా అంట ఇక్కడ రొట్టెల ఫెస్టివల్. నార్మల్గా అయితే ముందు త్రీ డేసే జరిగేది, ఇప్పుడు వన్ వీక్ వరకు జరుగుతుందంట ఉన్నారు ఇక్కడ. మేమైతే థర్డ్ డే వచ్చింది. ఇంకా బాబు అయితే చూడండి వాటర్లో అయితే ఆడుతూ ఉన్నాడు.
ఈ బారా షహీద్ దర్గాలో రోటీలు వదిలే ప్లేస్ దగ్గర అయితే మెన్షన్ చేసేస్తున్నారు. మనకు ఏ రొట్టె కావాలో ఆ రొట్టె దగ్గరకి వచ్చి వదిలేయడము, తీసుకోవడం చేయొచ్చు. పెళ్లి రొట్టె కావాలంటే పెళ్లి రొట్టె, ధన రొట్టె కావాలంటే ధన రొట్టె, ఇంకా చదువు రొట్టె, ఆరోగ్య రొట్టె, ఈ విధంగా చాలా రొట్టెలు అయితే ఉన్నాయి. బోర్డ్స్ అయితే మెన్షన్ చేసేస్తున్నారు ఈ నది దగ్గరే. ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి మనకి ఏ రొట్టె కావాలో ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు, ఇంకా వదిలేయవచ్చు వదలాలనుకుంటే. చాలామంది జనాలు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ గుంపులు గుంపులుగా అయితే ఉన్నారు. చాలా ప్లే ప్లేసెస్ నుంచి అయితే వచ్చి ఇక్కడ వదులుతూ ఉన్నారు. ఇంకా మేమైతే వాటర్ దగ్గర నుంచి అయితే బయటకు వచ్చేసాం. చూడండి బయట అంతా ఏ విధంగా ఉందో. ఇక్కడ అయితే కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఒక పొటాటో రోల్ అయితే ఆర్డర్ చేశాను. ఫిఫ్టీ రూపీస్ అంట. ఈ షాప్స్లోనే అమ్ముతా ఉన్నారు. అన్న అయితే ఇచ్చేసాడు చూడండి. దీని పేరు కూడా నాకు తెలీదు, పొటాటో రోల్ అని చెప్పాను మీకు. ఫస్ట్ టైం నేనైతే తినడము. బాబు కూడా తీసిచ్చాను. బాబు కూడా చాలా ఎంజాయ్ చేశాడు, బాబుకి నచ్చింది అది. ఇంకా నేను మా బాబు హస్బెండ్ అయితే తింటూ అలా బారా షహీద్ దర్గా అయితే చూసేసి ఇంకా స్వీట్స్ అయితే అమ్ముతా ఉన్నారు బయట. ఇంకా స్వీట్స్ కూడా తీసుకున్నాము కాల్ కాల్ కేజీ. ఇంకా ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి బాబునైతే ఫస్ట్ కార్లో కూర్చోబెట్టాము. టికెట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా కాసేపు అయితే అన్న కార్లో కూర్చోబెట్టి తిప్పారు. మా వారైతే జైంట్ వీల్ ఎక్కుదామా అంటా ఉన్నారు. వద్దు నాకు భయము, నేను ఎక్కను అన్నాను. సరే అని ఇంకా బాబునైతే కార్లో తిప్పేసి ఇంకా కార్లో నుంచి అయితే ఎత్తుకొని ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా అలా చూసుకుంటా వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్, ఏది ఎక్కుదామని. ఫైనల్గా అయితే డ్రాగన్ ఎక్కుదామన్నారు మా హస్బెండ్. ఇంకా డ్రాగన్ దగ్గరకు అయితే వెళ్ళి టికెట్ అయితే తీసుకునేసాను. నాకు హస్బెండ్కి అయితే టికెట్ తీసుకున్నాను, రెండు టూ హండ్రెడ్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ అంట డ్రాగన్ ఎక్కడానికి టికెట్ అయితే. ఇంకా పైకి అయితే ఎక్కేసాం చూడండి. లాస్ట్లో అయితే కూర్చున్నాము నేను, బాబు, హస్బెండ్.
నేనైతే ఫస్ట్ టైము డ్రాగన్లో ఎక్కడము మా వారితో. ముందైతే నేను అసలు ఎక్కను, మీరు బాబు ఎక్కేసి రండి అంటే మా వారైతే ఒప్పుకోలేదు, ఎక్కాల్సిందే నువ్వు అన్నారు. సరే అని నేను ఎక్కాను. ముందైతే భయం వేసింది, తర్వాత చాలా బాగుందని నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అన్నమాట. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఎక్కడము. చాలాసేపు అయితే తిప్పాడు అన్న డ్రాగన్లో, దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే తిప్పాడు. చాలా రౌండ్స్ అయితే వేసాడు. ఇంకా డ్రాగన్ అయితే దిగేసి ఇంకా కాసేపు అయితే అలా చూసుకుంటూ మొత్తం బారా షహీద్ దర్గా అంతా రౌండ్ అయితే వేసేసాం మేము. మీరు ఒకసారి అయితే చూసేయండి. బాబునైతే మళ్ళీ రాకెట్లో అయితే ఎక్కిస్తా ఉన్నాము. బాబు రాకెట్ ఎక్కుతానన్నాడు. అడిగాము ఎక్కుతావా అంటే ఎక్కుతానన్నాడు. సరే అని బాబుని కూర్చోబెట్టాము. రాకెట్లో అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ బాబుని కూర్చోబెట్టడం. కార్లో అయితే మా వెంకటగిరి జాతర జాతరలో అయితే ఎక్కించాను. రాకెట్ అయితే ఫస్ట్ టైము. భయపడతాడు అనుకున్నాను, బాబు అయితే అస్సలు భయపడకుండా చక్కగా ఎంజాయ్ చేశాడు రాకెట్లో కూడా. బాబు అయితే ఇంకా చక్కగా ఎంజాయ్ అయితే చేసేసాడు ఫ్రెండ్స్. ఈ రాకెట్లో కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ అయితే ఎగ్జిబిషన్ మొత్తం అయితే ఉంది. మేమైతే ఇంకా డ్రాగన్లో ఒకటే ఎక్కాము. బాబునైతే కార్లో ఈ రాకెట్లో అయితే ఎక్కించి, వర్షం అయితే పడతా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సన్న చినుకులు, మేము ఇంటికాడ బయలుదేరినప్పటి నుంచి సన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి. ఇంకా ఫుల్ అయితే అయింది కాసేపు, మళ్ళీ అయితే ఇంకా చినుకులు పడతానే ఉన్నాయి. అందుకోసం అయితే త్వరగా త్వరగా వెళ్దామని ఇంకా అన్నీ చూసుకుంటూ మేమైతే ఫాస్ట్గా బయలుదేరిపోయాము.
ఇంకా రాకెట్లో నుంచి అయితే మా వారు చూడండి పిలుచుకొచ్చేసారు మా బాబుని. ఇక్కడ నన్నారి షర్బత్ తాగుదామని ఇంకా పక్కన అయితే ఆపాము. నన్నారి షర్బత్ కూడా. ఇక్కడైతే ఫుడ్ షాప్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఫుల్ అయితే ఉన్నాయి. బాబు అయితే అస్సలు గమ్ముగానే ఉండటం లేదు, చాలా రచ్చ అయితే చేస్తూ ఉన్నాడు. వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని వదిలేయండి అంటా ఉన్నాడు. ఇక్కడైతే జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. నన్ను వదిలేయండి నేను వెళ్ళిపోతాను అని రచ్చ అయితే చేశాడు. ఇంకా షర్బత్ అయితే కొంచెం తాగిచ్చి ఇంకా అక్కడి నుంచి కూడా అయితే మేము బయలుదేరాము. చూసుకుంటూ షాప్స్ అన్నీ కొంచెం షాపింగ్ అయితే చేద్దాం అనుకున్నాము. అస్సలు చేయనివ్వలేదు మా బాబు అయితే. ఏడ్చేస్తూ ఉన్నాడు, వదిలేయండి అంటా ఉన్నాడు, రచ్చ అయితే చేస్తూ ఉన్నాడు. సరే అని బోట్ ఎక్కుదామని వస్తే బోట్ అయితే స్టాప్ చేసేసారంట, వర్షం పడుతుందని. అయ్యో నేనైతే డిసప్పాయింట్ అయిపోయి అక్కడ నుంచి బయలుదేరిపోయాను ఫ్రెండ్స్. నేనైతే బోట్ ఎక్కుదామని స్టార్టింగ్లోనే చెప్పాను, మా వారు పోయేటప్పుడు ఎక్కుదామన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.